కొబ్బరి ఉండలు చేయడం కోసం ముందు కొబ్బరి కూరని తయారు చేసుకుందామండి. దీనికోసం నేను చిన్నగా కొబ్బరి ముక్కలను తరిగి ఉంచుకొని జ్యూసర్లో వేస్తున్నాను. ఇది కొబ్బరి కూరని కొబ్బరి పాలని వేరు చేస్తుంది, అందుకోసం దీంట్లో వేస్తున్నాను. మీకు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పాలు వేరు చేయడం వలన గంటలో అవ్వాల్సిన కొబ్బరి ఉండలు పావు గంటలో అయిపోతాయి. అలాగా నేను పూర్తిగా కొబ్బరి పాలను తీయట్లేదు. ఈజీగా మన కొబ్బరి కూర రెడీ అయిపోయింది. పొయ్యి మీద కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము అయ్యింది. దానికి అరకప్పు బెల్లాన్ని ఈ ముకుట్లో వేసుకొని బెల్లం కొంచెం కరిగిన తర్వాత కొబ్బరి కూరను కూడా వేసుకొని బాగా కలపాలి. కొబ్బరి కూరలోంచి మనం కొబ్బరి పాలను తీసాం కాబట్టి అది డ్రైగా ఉంటుంది, చాలా తొందరగా కొబ్బరి ఉండలు అయిపోతాయి. చూసారా, పాకం చాలా తొందరగా గట్టిపడింది. ఈ టైంలోనే మీకు కావాల్సిన ఫ్లేవర్ని కలుపుకోవచ్చు. నేను యాలకుల పొడిని వేశాను. పాకం ప్యాన్ నుంచి వేరవుతుంది చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఈ టైంలో మనకి బాగా ఉండ కడుతుందని అర్థం. కొబ్బరి ఉండలు చేసుకోవడానికి వీలుగా అవుతుంది. స్టవ్ ఆపుకొని దించుకొని చల్లారి పెట్టుకోవాలి. కొంచెం వేడి ఉండగానే ఉండలు చేస్తే ఉండలు బాగా వస్తాయి. మనం చేయి ఎంతవరకు ఓర్చుకుంటుందో ఆ వేడితో ఉండలను చుట్టుకోవాలి. కొబ్బరి ఉండలు తొందరగా డ్రై అవ్వడానికి నేను ఒక చిట్కా చెప్తాను. ఈ కొబ్బరి ఉండలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఉండని తీసుకొని చూపించిన విధంగా నలిపి మళ్ళీ వాటిని ఉండ చుట్టండి. కొబ్బరి ఉండలో ఉన్న నూనె నెయ్యి అన్నీ బయటకు వచ్చి తొందరగా డ్రై అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా పెరుగుతుంది. కొబ్బరి ఉండలు కూడా రౌండ్గా వస్తాయి. ఇదే విధంగా అన్ని కొబ్బరి ఉండలని చేసి పక్కన పెట్టుకోండి. ఇవి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. మనం కొబ్బరి పాలు తీసి కొబ్బరి ఉండలు చేయడం వలన చాలా ఈజీగా క్విక్గా కూడా అయిపోయింది. Thank you for watching.